జాతీయ ఐక్యతా దినోత్సవం సందర్భంగా పెందుర్తి పోలీస్ స్టేషన్లో రన్ ఫర్ యూనిటీ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఇన్స్పెక్టర్ కె వి సతీష్ కుమార్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో యాభై మంది పోలీస్ సిబ్బంది, యాభై మంది విశాఖ డిఫెన్స్ కాలేజీ విద్యార్థులు పాల్గొన్నారు. ఆయన సేవా స్ఫూర్తి దేశ ఐక్యతకు నాంది అనే నినాదంతో చిన్నముషవాడ జంక్షన్ నుండి పెందుర్తి జంక్షన్ వరకు ఈ రన్ సాగింది. ఈ సందర్భంగా ఇన్స్పెక్టర్ సతీష్ కుమార్ మాట్లాడుతూ సర్దార్ వల్లభభాయ్ పటేల్ గారు దేశంలోని ఐదు వందల అరవై రెండు సంస్థానాలను ఏకం చేసి భారత ఐక్యతకు పునాది వేశారని, ఆయన త్యాగం ప్రతి భారతీయునికి ప్రేరణ అని తెలిపారు. తరువాత పోలీసులు సర్దార్ వల్లభభాయ్ పటేల్ గారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. దేశ ఐక్యతకు ప్రతిజ్ఞ చేసి గుర్తుగా పోలీస్ స్టేషన్ పరిధిలో మొక్కలు నాటారు.
అందరికీ శుభోదయం అండి. యాక్చువల్గా ఈరోజు మన యొక్క జాతీయ నాయకుల్లో ఒక గొప్ప నాయకుడైనటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్, అతన్ని స్మరించుకుంటూ అతని యొక్క జయంతిని పురస్కరించుకొని మన ఈరోజు రన్ ఫర్ యూనిటీ అంటే మన మన యొక్క దేశాన్ని ఒక ఏకతాటి మీద తీసుకువచ్చిన దాంట్లోని ముఖ్య పాత్ర పోషించిన దాంట్లో సర్దార్ వల్లభాయ్ పటేల్ ఒక ఆయన. సో జాతీయతవాదాన్ని ప్రతి పౌరుల్లోని, ప్రతి వ్యక్తిలోని, ప్రతి భారతీయుల్లోని మనం పెంచడం కోసం ముఖ్యంగా ముఖ్యమైన నాయకుల్లోని సర్దార్ వల్లభాయ్ పటేల్ ఒక ఆయన చెప్పుకుంటాం. కాబట్టి దీన్ని పురస్కరించుకుని మన గౌరవనీయుల సిపి సార్ ఉత్తర్వుల మేరకు దేశం మొత్తం మీద, అదే దేశంలో మొత్తం మీద మరియు మన పోలీస్ శాఖలోను కూడా అన్ని చోట్ల అన్ని పోలీస్ స్టేషన్లో కూడా ఇది రన్ ఫర్ యూనిటీ అనేది మనం ఇది కండక్ట్ చేయడం జరుగుతుంది. దీని దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం అందరూ భారతీయులు, మనం అందరూ ఏకంగా ఐకమత్యంగా ఉండాలని చెప్పి పౌరుల్లోని అదేవిధంగా ప్రతి ఒక్క విద్యార్థులను తీసుకురావడం కోసం ఈ అవేర్నెస్ కోసం unity of run for unity అనేది మేము కండక్ట్ చేయడం పెందుర్తి పోలీస్ స్టేషన్ తరఫున ఈ రోజు విషయాన్ని కండక్ట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మనం నేటి బాలలే రేపటి పౌరులు ఎలా అనుకుంటామో అదేవిధంగా ఈ నేటి యువత రేపు కాబోయే మంచి భారతీయుడిగా ఎదగాలనే ఉద్దేశంతో ఒక మేజర్ అకాడమీ వాళ్ళు ట్రైనింగ్ పొందుతున్న కుర్ర వాళ్ళని కూడా యూత్ని కూడా దీంట్లో భాగస్వామ్యం చేయడం జరిగింది. సో ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన వీళ్ళకి మా సిబ్బంది అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ యొక్క ఇలాగా ప్రతి పౌరుడు కూడా ఏదైతే జాతీయ నాయకులు ఉంటారో, స్వాతంత్ర నాయకులు ఉంటారో వాళ్ళ యొక్క త్యాగాలని అదేవిధంగా వాళ్ళ యొక్క జన్మదినాలను పురస్కరించుకొని జాతీయత భావాన్ని ప్రజల్లో పెంపొందించడం ఇలాంటి కార్యక్రమాలు అన్ని చోట్ల కూడా చేపడితే బాగుంటుందని చెప్పి నా ఉద్దేశంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు. Thank you.